మళ్లీ ఇంట్లోకి దూసుకుపోయిన లారీ. రెండు విద్యుత్ స్తంభాలు, బడ్డీ కొట్టు, ట్రాక్టర్ ధ్వంసం. అవాక్కైన గ్రామస్తులు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మంగళవారం తెల్లవారుజామున పాతచర్ల మూలమలుపు వద్ద మొబైల్ షాపులోకి దూసుకు వెళ్లిన ఇసుక లారీ. ఆ ఘటన అందరికీ తెలిసిన విషయమే. ఆ ఘటన మరొక ముందే ఈరోజు తెల్లవారుజామున డ్రైవర్ నిద్రమత్తులో చర్ల మండలం రైసుపేట రాళ్లగూడెం వద్ద ఇసుక లారీ విద్యుత్ స్తంభాన్ని ఢీకొని పక్కనే ఉన్న బడ్డీ కొట్టును, ట్రాక్టర్ను ఢీకొట్టింది. ఒక్కసారిగా గ్రామస్తులు అవాక్కయ్యారు. ఈ ఘటనలో విద్యుత్ స్తంభాలు, బడ్డీ కొట్టు, ట్రాక్టరు పూర్తిగా ధ్వంసం అయ్యాయి. వరుస సంఘటనల నేపథ్యంలో ప్రధాన రహదారికి ఇరువైపులా నివసిస్తున్న ఇంటి యజమానులు కునుకు తీస్తే ఏ క్షణం ఇసుక లారీ ఇంట్లోకి వస్తుందేమోనని ప్రజలు బెంబలెత్తిపోతున్నారు. రైసుపేట గ్రామానికి చెందిన పున్నం ట్రాక్టర్ పూర్తిగా ధ్వంసం అయింది. సుమారుగా అరవై వేలు నష్టం వాటిల్లిందని గుబ్బూరి పున్నం తెలిపారు. చర్ల గ్రామానికి చెందిన వందే నరసింహమూర్తి బడ్డీ కొట్టు పూర్తిగా ధ్వంసం అవడంతో లక్ష రూపాయల వరకు నష్టం వాటిల్లిందని తెలిపారు. విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టడంతో పది కుటుంబాలు చీకటిలోనే ఉండిపోయాయి. ఏది ఏమైనప్పటికీ ఇసుక లారీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, లేదంటే భారీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని మండల ప్రజలు అధికారులను ముక్తకంఠంతో కోరుతున్నారు. సంఘటనా స్థలం నుంచి మన ప్రజా గొంతుక న్యూస్.